పీకొద్దు డాడీ, తప్పురా నాన్న. ఇటు చూడు, డాడీకి వెళ్ళి చూడు. అమ్మా డాడీకి వెళ్ళి చూడు, డాడీకి వెళ్ళి చూడు. ఓన్ చేస్తున్నారే తల్లి? ఓన్ చేస్తున్నారు. అదేంటి అదేంటి చెప్పు, అది ఎందుకు తీసావు? అది నేను ఎవరు తీయమన్నారు? ఎవరు తీయమన్నారు? ఏ డాడీ వద్దు, అలా చేయకూడదు, తప్పు నాన్న. అదేంటి చెప్పు, దాని పేరేంటి డాడీ? దాని పేరేంటి నాన్న? దాన్ని ఏమంటారు చెప్పు బంగారు తల్లి, చెప్పురా డాడీ. దాన్ని ఏమంటారు చెప్పు నాన్న. Vedashvi, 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 డాడీ దాన్ని ఏమంటారు చెప్పాలి, దాన్ని ఏమంటారు చెప్పాలి, నీకు తెలుసు కదా. అక్కడ ఏం తీస్తున్నావు? అదేంటి? ఓ అంటాం అది. డాడీ చూడు, డాడీ చూడు, అదేంటి చెప్పు, దాన్ని ఏమంటారు చెప్పు కన్నా. ఏమంటారు నాన్న దాన్ని? ఏమంటారమ్మా? అలా కూర్చోవాలి అక్కడ? అలా కూర్చోవాలా? ఎవరు చెప్పారు కూర్చోవాలని అలా? నీకెవరు చెప్పారే నాన్న? ఇటు చూడు, డాడీ చూడు, డాడీ చూడు. సరిపోయింది. అలా ఆడుకోవాలా? అది అలా ఆడుకోవాలా? ఎవరు చెప్పారు నీకు అలా అని? అలా ఆడుకోకూడదు కదా. అక్కడ ఏముంది? లేదు, అక్కడ వెళ్ళకూడదమ్మా.
లయ దాన్ని ఏమంటారమ్మా చెప్పు డాడీ, దాన్ని ఏమంటారమ్మా? దాన్ని ఏమంటారు చెప్పు, ఏమంటారమ్మా దాన్ని ఏమంటారు? ఎందుకు అలా చేశారమ్మా? ఆ లయన్ నిన్నేం చేసిందమ్మా? డాడీ చెప్పు, ఆ లయన్ నిన్నేం చేసిందా డాడీ? ఏం మాట్లాడుతున్నావు దాంతో చెప్పు, ఏం మాట్లాడుతున్నావమ్మా చెప్పు, ఏం మాట్లాడుతున్నావు చెప్పురా కదా. ఎందుకు అలా చేస్తున్నారమ్మా?